అందరికీ సాయిరాం. నేను మీ ఆలపాటి మాధవి శశిభూషణ్, సాయి శివాని భక్తి పాటలు. ఇప్పుడు పావని ప్లాజా గణేష్ ఉత్సవ కమిటీ నెల్లూరు వారి ఆహ్వానం గురించి నేను చెప్తున్నానండి. గౌరవనీయులైన పావని ప్లాజా అపార్ట్మెంట్ వాసులకు తెలియజేయటంది ఏమంటే, మన అపార్ట్మెంట్ నందు శ్రీ వినాయక చవితి ఉత్సవాలు 5 రోజుల పాటు జరుగుతాయి. అంటే మొదటి రోజు బుధవారం అంటే 27/8/2025 నుండి ఆదివారం 31/8/2025 వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. మరి కార్యక్రమాల వివరాలు ఏంటంటే, 27వ తారీఖు బుధవారం నాడు ఉదయం 7 గంటలకే గణపతి స్వామివారికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. 9:30 గంటలకు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారి విగ్రహదాతగా శ్రీ పోలినేని రాజేష్ గారు మరియు కుటుంబ సభ్యులు, వారి ప్లాట్ నంబరు 205. 27వ తేదీ బుధవారం సాయంత్రం 6 గంటలకి పూజా కార్యక్రమాల తర్వాత అనంతరం కార్యనిర్వాహకులు ముంగర చంద్రశేఖర్ సాయి మరియు శ్రీమతి జయలక్ష్మి గార్లచే శ్రీ సాయి భక్త బృందం వారిచే భజన కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమ నిర్వాహకులచే తరువాత 8 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఉభయకర్తలు ప్లాట్ నంబర్ 209 ముంగర చంద్రశేఖర్ సాయి మరియు శ్రీమతి జయలక్ష్మి గార్లు, వారి కుమారుడు కోడలు అనిల్ కుమార్ మరియు సుభాషిణి గార్లు. ఇక 28వ తేదీ గురువారం రాత్రి 7 గంటలకు పూజా కార్యక్రమాల అనంతరం పావని ప్లాజా అపార్ట్మెంట్ యూత్ చే డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. తర్వాత ఆటల పోటీలు కూడా జరుగుతాయి. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఉభయకర్తలు ప్లాట్ నంబర్ 105 వేముల ఈశ్వరయ్య గారు మరియు శ్రీమతి శకుంతలమ్మ గారు, శివకృష్ణ జ్యోతి గారు. ఇక 29వ తేదీ శుక్రవారం ఉదయం 7 గంటలకి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం 7 గంటలకు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. తరువాత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. రాత్రి 9 గంటలకు స్వామివారి లడ్డు వేలంపాట జరుగుతుంది. తర్వాత అన్నదానం జరుగుతుంది. ఉభయకర్తలు ప్లాట్ నంబరు G1 Menta Surendra మరియు శ్రీమతి హర్షిత గారు. ఇక 30వ తేదీ శనివారం ఉదయం 7 గంటలకు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. సాయంత్రం 7 గంటలకు కూడా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం కూడా జరుగుతుంది. అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఉభయకర్తలు పావని ప్లాజా గణేష్ ఉత్సవ కమిటీ వారిచే. ఇక 31వ తేదీ ఆదివారం ఉదయం 7 గంటలకి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. యథావిధిగానే మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఉభయకర్తలు ప్లాట్ నంబర్ G4 Sheikh Moula Ali గారు, శ్రీమతి లాల్బీ గారు. తర్వాత 3 గంటలకు ఉట్టి మహోత్సవం జరుగుతుంది. స్వామివారి ఉత్సవ నిర్వాహకులు ప్లాట్ నంబర్ 302 అమ్మినేని శ్రీనివాసులు మరియు శ్రీమతి అన్నపూర్ణ గారు, సాయంత్రం 6 గంటలకు స్వామివారి ఉత్సవం, నిమజ్జనం జరుగుతాయి. లడ్డూ దాత ప్లాట్ నంబర్ 305 డి ఆంజనేయులు గారు మరియు శ్రీమతి అనుజ గారు. స్టేజ్ మరియు కుర్చీలు దాతలు ప్లాట్ నంబర్ 102 రావూరి మరియు శ్రీమతి స్వాతి సుధా గారు.
సాయి కిరణ్.
ప్రతిరోజు ఉదయం సాయంత్రం జరిగే పూజా కార్యక్రమాలలో అపార్ట్మెంట్ వాసులు కుటుంబ సమేతంగా పాల్గొనాల్సిందని కోరుతున్నాం. పై కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాము. స్వామివారి కార్యక్రమాలకు సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇట్లు పావని ప్లాజా గణేష్ ఉత్సవ కమిటీ, నెల్లూరు. మరి స్వామివారి ఆశీస్సులు అందరూ స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ chandrashekhar sai bhakti patalu, Sai Shivani భక్తి పాటలు, మీ Alapati Madhavi Sasibhushan. Thank you. Sairam.